మీరు ఈ పరిస్థితిలో కూడా ఏ మాత్రం తగ్గట్లేదంటే ఈ ఇంట్లో ఎప్పటికీ ప్రసాద్ ఉండదని చెప్పి నాకైతే అర్థమవుతుందిగా అని అన్న మాటలకి ఆనందకు చాలా కోపం వస్తుంది. కానివ్వండి, అలాగే కానివ్వండి అని చెప్పి అనన్య అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆనంద్కి ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. కానీ ఏం మాడదు. ఇదిగో నేను ఇలాగే ఇన్నోసెంట్ ఆలోచించడం కాదు కదా, ఇది ఆనంద్ తీరే కాదు, కాదు అసలు కానే కాదు అని చెప్పి ఆనంద చాలా ఆవేశపడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా ఆనంద ఫోన్ మోగుతూ ఉంటుంది. రింగ్ అవుతుంది అని చెప్పి సరేనే అనుకుంటూ అత్తయ్య గారు ఫోన్ తీయండి అని చెప్పి అనుకుంటూ టెన్షన్ పడుతుంది. కిడ్నాప్ అదే పని చూస్తూ ఉంటుంది. ఆనంద మాత్రం ఇంకా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. లిఫ్ట్ చేయండి అని చెప్పి సరేనే అనుకుంటుంది. అప్పుడు ఇంకా ఆనంద ఫోన్ చూసి ఇంకా ఒక్కసారిగా ఎవరో కాల్ చేసి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు అని చెప్పి సరణంగానే సరణ్య నువ్వా అని చెప్పి ఆనంద అడుగుతుంది. అవును నేనే అని చెప్పి సరణంగానే అసలు ఏమైపోయా, నీకోసం వెతకని చోటు అంటూ లేదు, చెప్పమ్మా నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి ఆనందంగానే అత్తయ్య గారు అసలు ఈ చోటు ఏంటో కూడా నాకు తెలియదు అత్తయ్య గారు, ఇంటికి వస్తుంటే నన్ను ఎవరో రౌడీలు కిడ్నాప్ చేసి కట్టి పడేశారు అత్తయ్య గారు అని చెప్పి సరణంగానే ఏంటి కిడ్నాప్ చేశారని చెప్పి ఆనందంగానే అవును అత్తయ్య గారు నన్ను ఇక్కడ కిడ్నాప్ చేశారు, అలాగే రౌడీని కర్రతో నేను బాధ పడేశాను, ఇప్పుడు నేను సేఫ్గానే ఉన్నాను అత్తయ్య గారు, వెంటనే నన్ను ఇక్కడ బయటపడాలి, ఆయన పోలీసు అరెస్ట్ చేసని చెప్పేసి వీళ్ళంటే విన్నాను అత్తయ్య గారు అని శరణ్యంగానే అవును నువ్వు కనిపించని పోయాను అనుమానంతో దర్శనం అరెస్ట్ చేసి జైల్లో చిత్రహింసలు పెడుతున్నారు అని చెప్పి ఆనందానిగానే అయ్యో అత్తయ్య గారు నేను వెంటనే ఆయన్ని విడిపించాలి అని శరణ్య అనగానే సరే ముందు ఎక్కడున్నా లొకేషన్ షేర్ చేయి నేను ఇప్పుడే వస్తా అని చెప్పి ఆనందంగానే సరే అత్తయ్య గారు నేను షేర్ చేస్తా అని చెప్పి అనన్య అంటూ ఇంక లొకేషన్ షేర్ చేస్తూ ఉంటుంది. ఆనందం చాలా టెన్షన్ పడుతుంది. ఎప్పుడప్పుడు లొకేషన్ వస్తుందని చెప్పి చూస్తుంది. ఎప్పుడైతే ఇంకా వస్తుందో చూసి ఇంకా సరే సరే ఎక్కడ తెలిసింది కదా చెప్తా అనన్య, దర్శనం అరెస్ట్ చేయించి చిత్రవదలు పెట్టావు కదా నీ పని చెప్తా, హింసలు గురువులు చేస్తావు తెలుస్తా నీ సంగతి తెలుస్తా అని చెప్పి ఆనంద చాలా ఆయాసపడి లొకేషన్ చూసుకుంటూ ఇంకా బయటికి బయలుదేరుతూ ఉంటుంది. అత్తయ్య గారు వస్తా అన్నారు, అయినా పడిపోయిన రౌడీలు లేకముందే ఎలాగైనా బయటపడాలి అని చెప్పి సరే అనుకుంటూ టెన్షన్ పడుతుంటుంది. ఇదిగో ఇదేంటి వీళ్ళు ఫోన్ చేసి ఎత్తట్లని చెప్పి కిడ్నాపర్ అనుకుంటూ ఇంకా లాక్ ఓపెన్ చేయబోతూ ఉంటారు. నాకు అర్థం కాని చెప్పి కిడ్నాపర్ అంటూ ఉంటారు. ఆ మాటని శరణ లోపల వింటూ ఉంటుంది. ఇంకా దాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వాళ్ళకి ఎలాగైనా తెలియకుండా నేను తప్పించుకోవాలని చెప్పి సరే అనుకుంటూ ఉంటుంది. కిడ్నాపర్ వచ్చి షాక్ అవుతుంటారు. ఇదేంటి ఎంత సైలెంట్గా ఉన్నారని చెప్పి అనుకుంటూ చూసి అరే మనల్ని కింద పడిపోయారు అని చెప్పి అనుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా సరే అదంతా గమనిస్తూ ఉంటుంది. అసలు వీళ్ళేంటి ఇలా కింద పడిపోయి ఉన్నారు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా ఎవరు చూడకుండా సరే మెల్లిగా తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇదేంటారు వీళ్ళు తాగి పడిపోయారు ఏంటి అని కిడ్నాపర్ అనగానే అరే అమ్మాయి కనపట్లేదురా అని చెప్పి ఇంకో కిడ్నాపర్ అంటూ ఉంటారు. అదంతా సరే వింటూ చాలా టెన్షన్ టెన్షన్గా బయటకు వస్తుంది. అప్పుడు ఇంకా డోర్ దగ్గర ఇంకా శబ్దం చేస్తుంది. ఇంకా శరణ్య భయపడి పారిపోతుంటుంది. అరే అమ్మాయి పారిపోతారా పట్టుకుందాం రా అని చెప్పి కిడ్నాపర్ అనుకుంటూ శరణ్యని వెంబడిస్తూ ఉంటారు. శరణ్యకి తప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏ ఆగు అని చెప్పి కిడ్నాపర్ వెనకాల పరిగెడుతుంటారు. శరణ్యకి తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
ఒక్కసారి కిడ్నాప్ శరణ్ పట్టుకోపోతూ ఉంటారు. అప్పుడు ఇంకా ఆనంద కారు వచ్చి అడ్డుగా నిలబడుతుంది. కిడ్నాపర్ అలా చూస్తుంది, శరణ వెనక్కి చూస్తుంది. ఇంకా ఆనందం చూసి చాలా సంతోషపడి అత్తయ్య గారు అని చెప్పి వెళ్ళి గట్టిగా హక్ చేసుకుంటూ ఉంటుంది. అమ్మ శరణ్ అని చెప్పి ఆనంద చూస్తూ ఉంటుంది. ఇంకా కిడ్నాపర్కి ఒకసారి షాక్ అవుతూ ఉంటారు. ఇంకా దాడి చేయబోతూ ఉంటారు. ఎప్పుడో కిడ్నాప్ శరణ్ దగ్గర రాపోతూ ఉంటారు. ఆనంద చాలా ఆఫీస్ అక్కడ ఉన్న వస్తువులు తీసుకొని ఇంకా అదే పని కిడ్నాపర్ బాగుతూ ఉంటుంది. ఒకరి తర్వాత ఒకరు ఆనందం మీద దాడి చేస్తూ ఉంటారు. ఇంకా ఆనందం అక్కడ ఉన్న వస్తువు తీసుకొని అదే పని కిడ్నాపర్ని బాధపడేస్తుంది. అదంతా శరణ చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా ఆనందం ఎదుర్కోలేక కిడ్నాపర్ వచ్చి ఇంకా ఆనందం కత్తితో పొడబోతుంటారు. అదంతా శరణ చూస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆనందం కత్తితో పొడబోతుంటారో అదంతా శరణ చూసి ఒక్కసారి అత్తయ్య గారు చెప్పి చేతితో పట్టుకొని ఆనందం పక్క జరిపేస్తుంది. ఒక్కసారిగా కిడ్నాపర్ ఆనందం పొడపోయి శరణం పొడుస్తూ ఉంటాడు. అత్తయ్య గారు అని చెప్పి శరణ గట్టిగా అరుస్తుంది. ఆనంద చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా ఆనంద ఒకసారిగా హాస్పిటల్ తీసుకు సిద్ధమవుతుంది. అమ్మ నీకేం కాదు, హాస్పిటల్ వెళ్తాను చెప్పి ఆనంద అంటుంది. ఈలో కిడ్నాపర్ ఎప్పుడైతే కత్తితో పొడుస్తాడో ఇంకా భయంతో పారిపోతూ ఉంటారు. అత్తయ్య ముందు పోలీస్ స్టేషన్కి వెళ్దాం, ఆయన ఎలాగ ఉన్నారు ముందు చూడని చెప్పి సరే కానీ అయ్యో పోలీస్ స్టేషన్ తర్వాత వెళ్ళచ్చు, అసలు నీ పరిస్థితి బాగాలేదు అని చెప్పి ఆనంద అంటూ డ్రైవర్ తొందరగా హాస్పిటల్ పోనీ అని చెప్పి ఆనంద ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. లేదు లేదు అత్తయ్య, అక్కడ ఆయన ఏ ఇబ్బంది పడుతున్నారు ఏంటో, ముందు నేను ఆయన చూడాలి, పోలీస్ స్టేషన్ వెళ్దాం అని చెప్పి సరే అంటూ ఉంటుంది. ముందు నీ పరిస్థితి బాగుంటే దర్శనం ఎలాగైనా బయట తేవచ్చు, అది పెద్ద విషయం కాదు అని చెప్పి ఆనందంగానే అత్తయ్య గారు నా మాట వినండి అని చెప్పి సరణంగానే ఇదిగో నువ్వు అసలు ఏం మాట్లాడుకో, నీ ట్రీట్మెంట్ ఇప్పించాలా అని చెప్పేసి ఆనంద అంటుంది. దర్శన్ గారు అని చెప్పేసి ఇంకా శరణ్య అదే పనిగా బాధపడుతుంటుంది. డ్రైవర్ తొందరగా పోనీ అని చెప్పి ఆనంద కంగారు పడుతూ ఉంటుంది. ఈలోగా శరణ శ్రోత పడిపోతుంది. ఇంకా హాస్పిటల్ రాగానే ఇంకా నర్సు వచ్చి స్ట్రెచ్చర్ మీద తీసుకెళ్ళి వెళ్తూ ఉంటారు. ఏమైనా చెప్పి అడుగుతూ ఉంటారు. ఆనందం చెప్తూ ఉంటుంది. ఇంకా ఆనందం చాలా కంగారు పడుతుంది. ఇంకా డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఏంటి పరిస్థితి అని చెప్పి ఆనంద డాక్టర్ని అడుగుతూ ఉంటారు. అంటే ఆవిడకి బ్లడ్ చాలా పోయింది, ఎవరిని ఇస్తే అరేంజ్ చేయండి అని చెప్పి డాక్టర్ అంటూ వెళ్ళిపోతుంది. ఇంకా ఆనందం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంకేం చేద్దాం కాదు, టెన్షన్ పడిపోతూ ఉంటుంది. సరైన కాపాడక ఆనందం తన బ్లడ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా అలాగే అక్కడేమో ప్రకాష్ అలా కంగారు పడుతుంటారు. నువ్వైనా కాల్ చేసి చెప్పి ఎస్ఐ వస్తుంటారు. అవును అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటారు. చెప్పు అసలు ఏంటి పర్సన్ కావాలంటూ అంత ప్రాధపడ్డావు ఏంటి ఎస్ఐ అనగానే మీతో మాట్లాడాలి సార్ అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఏ నువ్వైనా గర్ల్ ఫ్రెండ్ ఏంటి మీతో మాట్లాడడానికి అని చెప్పి ఎస్ఐ సీరియస్ అవుతూ ఉంటాడు. ఏ నేను ఎక్కడికి వస్తాను విషయం చెప్పు అని ఎస్ఐ అనగానే అంటే సార్ విషయం ఏంటంటే నా ఫ్రెండ్ Mayaa చనిపోయిన విషయం మీరు ఇక్కడ డీల్ చేస్తున్నారు అని ప్రకాష్ అనగానే అయితే అని ఎస్ఐ అనగానే అంటే ఆ కేసు విషయంలో నాకు కొంచెం మీరు కోఆపరేట్ చేయాలి సార్ అని చెప్పి ప్రకాష్ అంటూ అడుగుతూ ఉంటాడు. ఇంకా ఏంటి కోఆపరేట్ అంటే సరిగ్గా చెప్పు అని ఎస్ఐ అనగానే సార్ మీకు నేను కావాల్సినంత డబ్బు ఇస్తాను అని ప్రకాష్ అనగానే ఏంట్రా నువ్వు చెప్తే నేను చెయ్యాలా ఏంటి అని ఎస్ఐ అనగానే అవును సార్ భలే షింక్లో ఉన్నారే ఎలాగ చెయ్యాలి అని చెప్పి మీకు దయచేసి తప్పుగా అనుకోవద్దు అని ప్రకాష్ అనగానే పోలీసు వాడు నువ్వు డైరెక్ట్గా డీల్ మాట్లాడుతున్నావు అంటే నువ్వెంత ఐటమ్ నా పుత్రుడో నాకు అర్థం అవట్లేని ఎస్ఐ అనగానే సార్ మీ స్ట్రిక్ట్ ఆఫీసర్ అని చెప్పి ప్రకాష్ అనగానే ఇదిగో.
లంచ్ పోతే బాజ సినిమాలో గో పెద్ద కమలాసన్ కంటే స్ట్రిక్ట్ ఆఫీసర్ని అని ఎస్ఐ కానీ ఓహో thank you sir అంటే ఇస్తే పర్లేదన్నమాట అని చెప్పి అంటూ ప్రకాష్ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. ఇంకా ఎస్ఐ కూడా చేతులు కలుపుతూ ఉంటాడు. ఇంకా ప్రకాష్ ఇంకా తన ప్లాన్ అమలు చేయాలనుకుంటాడు. అసలు ఏం హెల్ప్ కావాలో చెప్పు అని ఎస్ఐ కానీ సార్ మీరు మామూలు కాదు కదా చెప్తాను సార్ అని చెప్పి ప్రకాష్ జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటాడు. ఇది జరిగింది, ఈ విషయంలో మీరు కోఆపరేట్ చేయాలి అని ప్రకాష్ కానీ సరే మిగతా నేను చూసుకుంటానులే, నాకు కావాల్సిన నువ్వు చూడు అని ఎస్ఐ కానీ చాలా thanks అని చెప్పి ప్రకాష్ కానీ ఇదిగో ఈసారి షేక్ హ్యాండ్ కాదు హ్యాండ్లో క్యాష్ ఉండాలి సరేనా అని ఎస్ఐ కానీ సార్ తప్పకుండా సార్ అని చెప్పి ప్రకాష్ అనగానే ఇంక ఎస్ఐ వెళ్ళిపోతుంటారు. లహరి చట్టాన్ని కొనేసా, ఇక నీ పని పట్టడమే బ్యాలెన్స్ పడతా అని ప్రకాష్ ఇంకా అనుకుంటూ ఉంటాడు. అసలు అన్నయ్య కాల్ చేసి చెప్తా అని చెప్పి ఆనందం అనుకుంటుంది. అప్పుడు విశ్వనాథ్ కాల్ చేస్తున్నాడు, అన్నయ్య నేను మీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను, మీలో చేశారు మీరే అని ఆనందంగానే అమ్మ శరణ్ వచ్చిందేమో తెలిసిందేమో అని చెప్పి ఫోన్ చేశాను అమ్మ అని చెప్పి విశ్వనాథ్ మాటలకు తెలియడం కాదు ఇప్పుడు తన దగ్గర ఉన్నాను అని ఆనందం మాటలకి విశ్వనాథ్ చాలా సంతోషపడి గీత శరణ్ కనపడిందంట అని చెప్పి ఏంటమ్మా నిజం చెప్తున్నావు అని చెప్పి విశ్వనాథ్ అంటూ ఉంటాడు. అంటే దర్శన్తో కలిసి హనీమూన్ వెళ్ళిన శరణ్ని ఎవరో కిడ్నాప్ చేశారని చెప్పి ఆనందం మాటలకి కిడ్నాపా అని చెప్పి విశ్వనాథ్ కంగారు పడుతుంటారు. ఆ మాటలు గీత కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా ఆనందం మొత్తం జరిగిన విషయం చెప్తూ ఉంటుంది. వదిన గారు ఏం చెప్తున్నారు మీరండి అని గీత అంగానే శరణి హాస్పిటల్లో ఉందని ఆనందంగానే ఏంటి శరణి హాస్పిటల్లో ఉందా, ఏంటి ఇప్పుడు ఎలాగుంది అని చెప్పి గీత ఏడుస్తూ అడుగుతుంది. నా బిడ్డకి ఎలాగుంది అని చెప్పి గీత వదిన గారు భయపడకండి, శరణ్య ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు, హాస్పిటల్ అడ్రస్ పంపిస్తాను వెళ్ళి తను చూడండి అని చెప్పి ఆనందంగానే తొందరగా పంపించండి అని చెప్పి గీత అనగానే అన్నయ్యకి ఇవ్వండి అని ఆనందంగానే సరే అని చెప్పేసి ఇంకా గీత విశ్వనాథ్కి ఇస్తూ ఉంటుంది. అని నేను చెప్పేదానండి సరే విషయం ఏ విషయం కూడా బయట రాకుండా మీరు జాగ్రత్త పడండి, ఎందుకో ఏంటని చెప్పి నేను తర్వాత చెప్తాను ఆనందంగానే సరేనమ్మా నా బిడ్డ క్షేమంగా ఉందని చెప్పావు, కాసేపట్లో వెళ్ళి చూస్తాము అని చెప్పి విశ్వనాథ్ అంటూ సంతోషంగా ఉన్నాం, అసలు మేము ఎవరికి ఏం చెప్పము అని చెప్పేసి ఇంకా విశ్వనాథ్ అనగానే సరేనయ్య నేను పోలీస్ స్టేషన్ వెళ్తున్నాను, సరే విషయం పోలీసులు మాట్లాడి దర్శనం విడిపించాలి అని చెప్పి ఆనందంగా సరే తొందరగా వెళ్ళండి మేము కూడా అమ్మాయి దగ్గర వెళ్తాం అని చెప్పి విశ్వనాథ్ అనగానే సరే అని చెప్పి ఆనందం ఫోన్ పెట్టేస్తుంది. అమ్మాయికి ఏం కాదులేండి దేవుడు ఉన్నాడు అని చెప్పి గీత అనగానే గీత తొందరగా పద అమ్మాయి దగ్గర వెళ్దాం అని చెప్పి విశ్వనాథ్ కంగారు పడుతూ ఉంటారు. ఇంక ఇద్దరు హాస్పిటల్ వెళ్తూ ఉంటారు. ఆనందం చాలా కంగారు పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇంకా దర్శనం ఎక్కడ ఉందని చెప్పేసి అదే పనిగా ఇంకా లోకప్లో చూస్తూ ఉంటుంది. కానీ దర్శనం కనపడదు. అదేంటి జైల్లో ఉండదు ఏడి అని చెప్పి ఆనందం టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇంకా ఒకసారిగా వచ్చి ఇన్స్పెక్టర్ గారు మా దర్శనం ఎక్కడ అని చెప్పి ఆనందంగా ఎక్కడ పడతారండి మీ లాయర్ విడిపించుకున్నారుగా అని చెప్పి ఒక్కసారిగా ఎస్ఐ మాటలకి ఆనందం షాక్ అవుతుంది. ఏంటి మా లాయరా, అదేంటి ఏం మాట్లాడతారు మీరు అని చెప్పి ఆనందంగానే అదేంటి మీ అబ్బాయి మీకు తెలియకుండా రిలీజ్ అయ్యి వెళ్ళిపోయారా అంటారా ఏంటి అని ఎస్ఐ గాని అనగానే అవును అని చెప్పి నాకేం తెలీదు అని చెప్పి ఆనందంగానే ఇంతకీ ఎవరు అని చెప్పి ఎస్ఐని అడుగుతూ ఉంటుంది. రఘురామ్ హైకోర్టు అడ్వకేట్ అని చెప్పి ఎస్ఐ మాట ఆనందం షాక్ అవుతుంది. అదేంటి అసలు తను మా లాయరే కాదండి అని ఆనందంగానే వచ్చిన వ్యక్తే లాయర్ చాలు కదా మాకెందుకు ఎవరవుతాయి అని చెప్పి ఎస్ఐ అని మాటలకి పక్క లీగల్ ప్రొసెస్తో విడిపించుకొని తీసుకెళ్లారు అని చెప్పి ఎస్ఐ అని మాటలు ఆనందం షాక్ అవుతుంది. ఇంకేం చేయాలి అర్థం కాదు. దర్శనం ఏమని చెప్పి అర్థం కాదు టెన్షన్ పడిపోతూ ఉంటుంది.